హాయ్ ఫ్రెండ్స్, నిన్న మేమైతే షాప్కి వెళ్ళినాము. పాలు ఇంకా కావాల్సినవి అన్నీ తీసుకున్నాం, పెరుగు, పాలు. షాపు లోపలికైతే వెళ్ళాము. అదిగో మా బావ అయితే పాల ప్యాకెట్ తీస్తున్నాడు. నేనైతే ఐస్ క్రీములు చూస్తున్నా. ఐస్ క్రీమ్లు తినాలనిపిస్తుంది కానీ కాకపోతే జలుబు చేసిందండి. ఇంకా మేము కొన్న ఏంటి చూడండి. ఇదిగో ఇక్కడ ఐస్ క్రీములు, మిల్క్, పెరుగు, పాలు అన్నీ ఉంటాయి. మా పిల్లలు వచ్చారంటే అస్సలు బతకనివ్వరు. ఇంకా వాళ్ళు లేరు కాబట్టి నేను వెళ్ళక చాలా రోజులైంది ఆ షాప్కి వెళ్ళక, అందుకోసమే ఇన్ని రోజులు వీడియో తీయలేదు. ఈరోజైతే తీసిన. మేము ఇంతకుముందు బీచ్కి వెళ్ళినప్పుడైతే వెళ్ళాం కానీ వీడియో తీసే టైం లేదండి. ఇంకా తర్వాత ఇక్కడైతే అన్నీ ఉన్నాయి, నెయిల్ పాలిష్లు, కోన్లు, మనకి లేడీస్కి కావాల్సినవి అన్నీ ఈ సైడ్ అయితే ఉంటాయి. మా బావని వీడియో తీయమంటే వాళ్ళు చూస్తారు ఏమైనా అంటారు అని అరుస్తున్నాడు. ఇదిగో ఇక్కడ స్టిక్కర్లు, నేనైతే ఒక స్టిక్కర్ తీసుకున్నాను. దాని పక్కన ఇంకా అన్నీ ఉన్నాయండి. మా బావ అయితే నన్ను ఏమి అరుస్తున్నాడు, తీసుకొనియడం లేదు. అడుగడుగు మా బావ నువ్వు తీసుకో నేను వీడియో తీస్తా అన్నాను. ఇంకా మా బావ ఏమో వెతుకుతా ఉన్నాడు. నేనైతే బిస్కెట్లు చూస్తున్నాను తిందామని. బిస్కెట్లు చూశానండి, మళ్ళీ ఎందుకులే అని అక్కడే పెట్టేసా, తీసుకోలేదు. ఇటు సైడ్ కూడా ఉన్నాయండి కేకులు సంబంధించిన కేకుల్లాగా. అవి ఎప్పుడెప్పుడో తయారు చేసిన కేకులు, నాకు నచ్చవండి ఇలాంటివన్నీ. మా పిల్లలు అయితే తింటారు. ఇక్కడైతే మన ఇన్స్టెంట్ రవ్వ, ఇంకే రాగిపిండి ఇలాంటివి అయితే ఉన్నాయి. నాకు రాగిపిండి అంటే ఇష్టం. బియ్యం పిండి, రాగిపిండి అన్నీ ఉంటాయి నాకు. ఎందుకంటే రాగిపిండి పాలల్లో వేసుకున్న రాగి జావలాగా బాగుంటుందండి. రాగి సంగటి చేసుకున్నా బాగుంటుంది. దానికోసం అయితే ఒక ప్యాకెట్ తీసుకున్నా నేను. మళ్ళీ ఇక్కడ ఇవన్నీ ఎందుకులే మాకు ఉంటాయి కదా, ఇది ఇది కూడా మాకు అవసరం లేదులేండి. ఇవన్నీ చూసా అంతే ఊరికే, అవన్నీ అయితే చూసి వచ్చిన, చూడడం వరకే. అన్నీ ఉంటాయి, కాకపోతే డబ్బులు ఉండాలి కొనడానికి, అంతేగాని ఆ ప్యాకెట్ అయితే తీసుకున్నా నేను. ఇంకా ఒక అమ్మాయి ఉంది అక్కడ. ఆ అమ్మాయి అయితే తీసుకో అక్క అన్నీ అని చెప్తుంది. మాకు వద్దులేమ్మా, తమిళ వాళ్ళు వాళ్ళు. ఇంకా తెలుగు అబ్బాయి ఒక అబ్బాయి ఉన్నాడు. ఇక టీ పౌడర్లు ఇవన్నీ మాకున్నాయిలే టీ పౌడరు, అందుకే తీసుకోలేదు. అన్నీ చూసాము. ఇక ఇవన్నీ షాప్ చూపిద్దామని అయితే వెళ్ళినాను మీకు. షాప్ అయితే బాగుంటుందండి, మాకు దగ్గరే ఉంటుంది, చాలా బాగుంటుంది షాప్ అయితే, అన్నీ ఉంటాయి. ఇదిగో ఇటు సైడు ఇంకా అన్నీ పెసరపప్పు, నాకు పెసరపప్పు అంటే బాగా ఇష్టం. పెసరపప్పు కూడా చూశానండి. అదిగో అవి రైస్లో వేసుకొని వండుకుంటే చాలా బాగుంటుంది. అది రైస్లో వేసి వండుకొని పచ్చిమిర్చి టమాటా పచ్చడి చేసుకున్నామంటే మాత్రం మామూలుగా ఉండదు, ఒక రేంజ్లో ఉంటుందండి. ఇంకా ఇలా అయితే తయారు చేసుకుందామని తెచ్చుకుందామని చూశాను, కాకపోతే కుదరలేదు. ఇంకో షాప్ అంతా చూపిస్తున్నాను మీకు, చూడండి ఎలా ఉందో. అన్నీ ఉంటాయి షాప్లో, మనకు డబ్బులే ఉండాలి. ఇదిగో మిరపకాయలు అయితే తీసుకుంటాను నేను అప్పుడప్పుడు. ఇవి పప్పులోకి అయితే బాగుంటాయండి, పప్పు సాంబార్కి ఫ్రై చేసుకుంటే. ఇవేంటో నాకు తెలియలేదండి, ఏమో బూజు బట్టి ఉన్నాయి, నాకు తెలియలే ఇవేంటో. ఈ బత్తాయ తొక్కుల్లాగా ఉన్నాయి, బూజు బట్టిని చీచి అని అక్కడ పెట్టేసి వచ్చిన. మా బావని పిలిచిన ఏంది ఎట్టున్నాయి అని, ఇంక సర్లే వద్దులే అన్నాడు. నేనైతే ఇంక అది ఏందో అని ఊరికే చూద్దామని పట్టుకున్నాను. నేను అట్లాంటివన్నీ తినను, ఇవేంటో తెలియలేదు, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఇంకా ఇవైతే చిన్న పాపాటు, ఇవి పాపాట్లు, వీటి పేరేంది గుర్తుకు రావట్లేదండి నాకు. మా బావ అయితే తిరుగుతూ ఉన్నాడు. ఒకటి ఇక్కడైతే ఇంకా బిల్ వేపిద్దామని పెట్టినాము, అది లాస్ట్లోది ముందుకైతే పెట్టినా మర్చిపోయి. అది ఇంకా బిల్ వేయించాము. ఆ అబ్బాయితో మాట్లాడుతున్నాం, ఎందుకంటే అబ్బాయి తెలుగు అబ్బాయి, తెలిసిన వాళ్ళే, మా ఊరు సైడే, అందుకు మాట్లాడుతున్నాం. ఇంతకు ముందు వాళ్ళు ఎటుపోయారు, ఇప్పుడు నువ్వు కొత్తగా వచ్చినావు అంటే. ఈ అబ్బాయి కూడా ఉన్నాడు ఇంతకు ముందు, ఇంకా వేరే వాళ్ళు కూడా ఉంటారు తెలుగు వాళ్ళు, అందుకు అడుగుతున్నాం. మా బావనైతే ఇది ఈ అమ్మాయి తీసుకోక్క అని చెప్తుంది. ఇంకా తీసుకోకుండా నేనైతే అన్నీ చూపిస్తున్నాను. ఆ అమ్మాయి అయితే పరిగెత్తుకుని వచ్చింది, ఏందక్క వీడియోనా టిక్ టాక్ వీడియోనా అని పరిగెత్తుకొని వచ్చింది. కాదమ్మా యూట్యూబ్ వీడియో తీస్తున్నాను అని చెప్పాను నేనైతే. ఇంకా మా బావేమో వెతుకుతా ఉన్నాడు, పాపం ఆయనతో మాట్లాడుతూ నేనైతే పియర్స్ సబ్బు కోసం అయితే వెతుకుతున్నాను. అదిగో పియర్స్ సబ్బు అయితే ఇక్కడ ఉంది. ఇంకా ఒకటైతే తీసుకున్నానండి, చిన్నది, చిన్న సబ్బే తీసుకున్నాను, పెద్దది కాదు. అదిగో చూసారా. ఇంకైతే ఇక్కడ ఇటు సైడ్ అయితే అన్ని సామాన్లు ఉంటాయండి, మన వంటకు సామాన్లు ఇటు సైడ్ ఉంటాయి. ఇవి మాకెందుకులే, ఊరికే చూస్తున్నా నేను, మాకు అవసరం లేదు కానీ షాప్ అయితే చూపిస్తున్నాను. ఇంకా ఇటు సైడ్ అయితే ఇంక ఇవన్నీ ఉంటాయి. ఇంకా అమ్మాయి అయితే అక్కడ భోజనం చేస్తుంది. ఇంకా సర్లే అని ఇంకా అటు తిరిగి అటు తిరిగి ఆ అమ్మాయి కాడికి వెళ్ళి అటు వచ్చాను. ఇంకా మీరందరైతే ఈ వీడియో మాత్రం చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇదిగో ఇక్కడైతే ఈ సామాన్లు తీసుకోమని చెప్తున్నా మా బావకి. ఇదైతే పూరీలు తీయటానికి చాలా బాగుంటుంది, ఆయిల్ అంతా ఒడిసిద్ది, దానికోసం మా బావకు చెప్తున్నా ఇలాంటిది మన ఓనర్కి చెప్పు తెస్తాడు అని చెబుతున్నా.
ఇంకా టీ గిన్నె అవి ఉన్నాయిలే, ఇప్పుడు ఎందుకు మాకు, తర్వాత కొనుక్కోవచ్చు. మా ఓనర్ అయితే వేరే చోటుకి వెళ్దాం లేక తీసుకుందాం అన్నాడు. దానికోసం ఇంకా మేమేం తీసుకోలేదులే. ఇక్కడ అన్నీ చూసుకుంటూ వెళ్తున్నా. పాపం ఈ అమ్మాయి అయితే భోజనం చేస్తుంది షాప్లో కూర్చొని. ఇంకా మా బావనైతే వీడియో తీయమంటే చూడండి ఏం చేస్తున్నాడు. వీడియో తీయమంటే వాళ్ళు చూస్తున్నారు వీళ్ళు చూస్తున్నారు అంటున్నాడు. వాళ్ళు వీళ్ళు చూస్తే నీకేమైంది వీడియో తీయడానికంటే నన్ను అరుస్తున్నాడు మా బావ. సర్లే తీస్తే తీ లేకపోతే లేదని అరిచిన. ఇంకా ఆయన చూడు కాళ్ళు మాత్రమే తీసుకొని వస్తున్నాడులే. అసలు మర్చిపోయి మాటల్లో పడి అడ్డం పెట్టి తీయకుండా కెమెరా చక్కగా పెట్టి తీసాము. దానికోసం అయితే ఈ కెమెరా సరిగ్గా రాలేదు. ఇంకేం చేస్తాం, అలానే పెట్టినది. ఈ అమ్మాయి అయితే కాపలా, ఎవరేం తీసుకుంటారా ఏమో అని. ఇక్కడైతే కాటా అన్నీ ఉన్నాయి తీసుకోమని మా బావకు చెప్తున్నా. మా బావ అయితే బిర్యానీ మసాలా అడుగుతున్నాడు, కళ్యాణి బిర్యానీ మసాలా అని ఆ అమ్మాయిని. ఆ అమ్మాయి అయితే లేదు బిర్యానీ మసాలా అని చెప్తుంది. ఈ కడలో ఇల్ల వేరే కడలో ఇరుకు అని చెప్తుంది. వీళ్ళది ఇంకొక షాప్ ఉంది పక్కన, ఆ షాప్లో ఉందని చెప్తుంది. సరేలే అని ఇంకా అంత వెతుకుతున్నా, ఎక్కడ చూసినా లేదు కళ్యాణి బిర్యానీ మసాలా. ఇంక ఇక్కడైతే మా బావ నేను ఎతుకుతా అక్కడ ఎతుకు ఇక్కడ ఎతుకు అంటే నువ్వే ఎతుకుపోయి నేనైతే కెమెరా చూపిస్తాను అని చెప్పిన. ఇక్కడైతే ఎక్కడ చూసినా లేదండి కళ్యాణి బిర్యానీ మసాలా లేదంట. చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. వీడియో ఎలా వచ్చిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.